మన దైనందిన జీవితంలో చాలా విషయాలు మనం మర్చిపోతూ ఉంటాం, అంటే స్కిప్ చేస్తూ ఉంటాం. అలా స్కిప్ చేయటం వలన మనకి తెలియకుండా ఓన్లీ ముఖం వరకో లేదా ఓన్లీ కనపడే పార్ట్స్ లైక్ చేతులు కానివ్వండి, కాళ్ళు కానివ్వండి, వీటిని మాత్రమే శుభ్రం చేసుకోవాలి అనే కాన్సెప్ట్ మైండ్లో ఉంటుంది. దాని మీదే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. అలా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా లేని ఒక పార్ట్ గురించి ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. అంటే అఫ్కోర్స్ మనకి ఫోకస్ అవుతున్నా పెద్దగా పట్టించుకోము, అదే మెడ. సో ఈ మెడ భాగం ఏదైతే ఉంటుందో ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కాస్త నల్లగా మారటం, లైక్ ముడతలుగా ఉండటం, కొంతమందికి స్కిన్లో కొన్ని కొన్ని చేంజెస్ లైక్ ఎలర్జీస్ ఉన్నా, అలాగే బ్లడ్ పర్సంటేజెస్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా మెడ చుట్టూరు నల్లగా అవటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా teenage girls or teenage boys ఎవరైతే ఉన్నారో యాక్ని ఎక్కువగా వచ్చే వాళ్ళకు కూడా మెడ చుట్టూరు నలుపు అనేది ఎక్కువగా వస్తుంది. సో దానికి సమ్ టాబ్లెట్స్, మెడిసిన్స్ అలోపతిలో ఉన్నప్పటికీ ఇంట్లోనే కొన్ని కొన్ని చిట్కాలు పాటించడం వల్ల మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. పూర్తిగా తగ్గిపోతుంది, 100% ఉంటుంది అని చెప్పలేను, కానీ ఖచ్చితంగా బెటర్మెంట్ అయితే ఉంటుంది. ఒక 80% వరకు మీకు స్కిన్ అనేది మామూలు స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో చాలా రెమెడీస్ ఉన్నాయి. కొన్ని మనం దాని గురించి ఈరోజు మెడకి సంబంధించిన కొన్ని వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మెడకి సంబంధించి నిమ్మరసం, బియ్యపిండి, గుడ్డు, వీటి మూటితో పాటు పసుపు అండి. పసుపు కావాలి అనుకున్న వాళ్ళు కలుపుకోవచ్చు, లేదా స్కిప్ చేసినా పర్వాలేదు. బట్ ఇవే అయితే చాలా ఇంపార్టెంట్. ముందు ఫస్ట్ ఎలా ప్రాసెస్ ఎలా చేసుకోవాలి అంటే ఈ రెండింటిని కలుపుకోవాలి. నిమ్మరసాన్ని గుడ్లో ఉన్న తెల్ల సొన్నే తీసుకోండి, బాగుంటుంది. నిమ్మరసం అది రెండింటిని కలిపి బాగా లిక్విడ్గా ఉంటుంది. లిక్విడ్గా ఉన్న పార్ట్ని ఒక బ్రష్ లాంటిదో లేదా మనకి ప్యాన్ మీద బ్రషెస్ ఉంటాయి, ఆయిల్ బ్రషెస్ ఉంటాయి, వాటిని తీసుకొని ఫేస్ ప్యాక్స్ వేసుకోవడం కూడా కొంతమంది అవే బ్రష్తో వేసుకుంటూ ఉంటారు. అలాంటి బ్రష్, సాఫ్ట్ బ్రష్ తీసుకొని చక్కగా మెడ మొత్తానికి పట్టించేయండి. పట్టించేసిన తర్వాత ఒక 10 to 15 minutes అలా లీవ్ చేయండి. 10 మినిట్స్ చాలు, సరిపోతుంది. గాలికుంటే త్వరగా ఆరిపోతుంది. దాన్ని మెల్లగా రిమూవ్ చేసే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత బియ్యం పిండిని మళ్ళీ నిమ్మరసంతో కలిపి ఓన్లీ నిమ్మరసమే, ఇంకా దాంట్లో ఏమి వేయద్దు. వేస్తే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి, లేదా పసుపు వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ రెండింటినీ కలిపి మంచిగా ప్యాక్ వేసుకోండి. ప్యాక్ కాస్త దట్టంగా మొత్తం కవర్ అయ్యేటట్టు, హెయిర్ గర్ల్స్ అయితే కనుక హెయిర్ మొత్తం పైకి పెట్టేసుకొని మెడ పార్ట్ మొత్తం చైన్స్ అవి ఏదన్నా ఉన్నా కానీ చక్కగా రిమూవ్ చేసి వేసుకొని ఒక 15 to 20 minutes, 25 minutes దాకా అది ఎండి మనకి స్టిక్ అయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది, బాగా పట్టేసినట్టుగా మనకి తెలుస్తుంది స్కిన్. అలా పట్టేసిన తర్వాత దాన్ని చల్లటి నీళ్లతో కడిగేసేయండి. అలా రెగ్యులర్గా చేయటం వలన మెడ చుట్టూరు ఉన్న నలుపు అనేది కంప్లీట్గా పోతుంది. 80 to 90% మీకు నార్మల్ స్కిన్ వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం ట్యాబ్లెట్స్ వాడటం, రకరకాల క్రీమ్స్ వాడటం, మళ్ళీ అవి పడకపోవటం, దానివల్ల మళ్ళీ ర్యాషెస్ రావటం, ఇవి ఏవి అవసరం లేదు. ఒక్కసారి ఈ ప్రయత్నం చేసి చూడండి, రిజల్ట్ 100% ఉంటుంది అని మాత్రం చెప్పలేను. ఎందుకంటే మనకి బ్లాక్గా ఉండటానికి రకరకాల హెల్త్ రీజన్స్ ఉంటాయి. మెడ చుట్టూరు బ్లాక్ అయిపోవడానికి చాలా రీజన్స్ ఉంటాయి. మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఏ హెల్త్ ఇష్యూ లేకపోతే ఒక 80 to 85% 100 తగ్గిపోయే అవకాశం ఉంటుంది.